టీమిండియా మరియు సౌత్ ఆఫ్రికా మధ్య జరిగిన మూడో టీ20 మ్యాచ్లో తెలుగు యంగ్ డైనమిక్ ప్లేయర్ తిలక్ వర్మ విధ్వంసం సృష్టించాడు. 57 బంతుల్లోనే 107 పరుగులు సాధించాడు. అందులో 7 ఫోర్లు, 8 సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. ఈ సిరీస్లో మొదటి మ్యాచ్లో సెంచరీతో అదరగొట్టిన సంజు శాంసన్ ఈ మ్యాచ్లో మరోసారి డకౌట్ అయ్యాడు. బ్యాటింగ్లో భారత బ్యాటర్లు అందరూ ఇబ్బంది పడుతున్నా తిలక్ వర్మ మాత్రం ఆకాశమే హద్దుగా చెలరేగి ఆడాడు. మరో ఓపెనర్ అభిషేక్ శర్మ 25 బంతుల్లో 50 పరుగులు నమోదు చేశాడు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కేవలం ఒక్క పరుగుకే పెవిలియన్ బాట పట్టగా, హార్దిక్ పాండ్యా 16 బంతులాడి కేవలం 18 పరుగులు మాత్రమే సాధించాడు. సౌత్ ఆఫ్రికా భారీ లక్ష్య ఛేదనలో బరిలోకి దిగినప్పుడు సౌత్ ఆఫ్రికన్ బ్యాటర్లు అడపాదడపా పరుగులు తీసినప్పటికీ భారత బౌలర్లు మాత్రం రెగ్యులర్గా వికెట్లు పడగొట్టారు. కానీ చివరిలో Marco Jansen, South African batsman, 17 బంతుల్లోనే 54 పరుగులు సాధించాడు. ఒకానొక సందర్భంలో సౌత్ ఆఫ్రికా విజయం సాధించిద్దేమో అన్న టెన్షన్ వచ్చినప్పటికీ చివరిలో అర్షదీప్ సింగ్ అద్భుతమైన బౌలింగ్ నైపుణ్యంతో మూడు వికెట్లు పడగొట్టి భారత్కు చిరస్మరణీయమైన విజయాన్ని అందించాడు. నాలుగు టీ20 మ్యాచ్ల సిరీస్లో ఇప్పటివరకు మూడు మ్యాచ్ల్లో భారత్ 2-1తో లీడ్ సాధించింది. ఇంకొక మ్యాచ్లో టీమిండియా విజయం సాధించినట్టయితే సౌత్ ఆఫ్రికా టీ20 సిరీస్ కైవసం చేసుకుంటుంది. ఈ టీ20 సిరీస్లో భారత బ్యాట్స్మెన్స్ అందరూ ఇబ్బంది పడుతున్నప్పటికీ తెలుగు తేజం తిలక్ వర్మ చాలా కన్సిస్టెన్సీగా పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. ఆడిన మూడు మ్యాచ్లో కూడా చాలా చక్కటి బై పర్ఫార్మెన్స్ అయితే చూపించాడు. ఇలా ఆడటం పట్ల South African daring and dashing మాజీ బ్యాట్స్మెన్ ఏబీ డివిలియర్స్ స్పందించాడు. తిలక్ వర్మ బ్యాటింగ్ నిజంగా ఒక సునామీ లాంటిది అని, ఇలాంటి బ్యాటింగ్ చాలా అరుదుగా చూస్తామని కామెంట్ చేశాడు.